medaramలో సమ్మక్క తల్లి గద్దె వద్ద మొక్కులు చెల్లించుకుంటున్న భక్తులు. medaramలో మినీ జాతర షురు, ఘనంగా మండ మెలిగే పండుగ. గద్దెల వద్ద అలికి ముగ్గులు వేసిన ఆడబిడ్డలు, దిష్టి తోరణాలు, ద్వారబంధనం కట్టిన పూజారులు, డోలు వాయిద్యాలు, నైవేద్యాలతో ప్రత్యేక పూజలు. గద్దెల వద్ద ఆదివాసీ పూజారుల జాగారం. భారీగా తరలివచ్చిన భక్తులు, బంగారంతో మొక్కులు. ఈ నెల 15 వరకు కొనసాగనున్న జాతర. అంటే ఇవాళ ఎంత? ఇలా 13, రేపు ఎల్లుండి ఇంకో 2 రోజులు ఉన్నది. మరి సమ్మక్క సారక్కలను దేవతలుగా స్మరించుకునే భక్తులు ఎవరైనా ఉంటే తప్పకుండా medaram పోండి. medaram పోయి మీరు కూడా మొక్కులు చెల్లించుకొని తల్లి ఆశీర్వాదం పొంది రావాలని కూడా మేము కూడా మా ఛానల్ తరఫున చెప్తున్నాం. 2 సంవత్సరాలకు ఒకసారి medaram jatara వచ్చేదే, మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేది తెలియదు. మరి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అప్పుడు భారీ ఎత్తున జనం తరలి వస్తారు, భక్తులు తరలి వస్తారు, అంగరంగ వైభవంగా ఉంటుంది. మరి ఇది మినీ జాతర అట, medaram మినీ జాతర అట ఇది.